Hi viewers, పాముల గురించి మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం. హైదరాబాద్లో పాములు వస్తున్నాయని, ఇండోనేషియా కొండచిలువలు తినేస్తున్నాయని, అదని ఇదని. అసలు పాములు లేని దేశం అంటే ఒకటి తెలుసా? చుట్టూతో సముద్రం, కొండలు, చెట్లు, గుట్లు అన్నీ ఉంటాయి, కానీ పాములు ఉండవు ఆడ. సీరియస్లీ సీరియస్గానే. న్యూజిలాండ్ అండి, న్యూజిలాండ్లో పాములు ఉండవు. అక్కడ పాములు ఎవరైనా పెంచినా, ఎవరైనా పట్టుకొచ్చినా తాడు తీసి లోపలేస్తారు. ట్విస్ట్ చెప్పనా, అక్కడ జూలో కూడా పాములు ఉండవు. జనరల్గా జంతు ప్రదర్శనశాల అన్నప్పుడు అన్ని రకాల జంతువులు, పక్షులు అన్నీ ఉంటాయి. న్యూజిలాండ్లో మాత్రం జూలలో కూడా పాములు అనేవి ఉండవు. సో పాములు లేని దేశంగా న్యూజిలాండ్ చెప్పుకోవచ్చు. మీరు అనొచ్చు, ఏం పాములు మాత్రం బతకొద్దా, అవి మాత్రం ప్రాణులు కదా, వాటి మాత్రం భూమి మీద హక్కు లేదండి. మీకు దండం బాబు, వాదించలేను, ఓకేనా? పాములు లేని దేశంగా న్యూజిలాండ్ చెప్పుకోవచ్చు. మరి వాటి వాతావరణ పరిస్థితులా, లేదా అక్కడ గవర్నమెంట్ తీసుకునే చర్యలా, ఏవైనా కానీ జనావాసాల దరిదాపుల్లో ఎక్కడ పాము అన్నది కనిపించదు. అండ్ జూలులో ఎక్కడ పాము అన్నది ఉండదు. చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు ఆర్డర్స్ అయితే పాస్ చేశారు, పాము అన్నది కూడా కంటి పట్ల కనిపించడానికి వీలు లేదు అని చెప్పేసి.